ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ సూర్యకుమారినండి. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే ఈ వీడియోలోనండి 8వ రోజు యొక్క మాఘపురాణాన్ని చెప్తున్నానండి. ఆ మాఘపురాణంలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మీకు ఆలస్యం ఎందుకండి, ఆ పురాణ కాలక్షేపంలోకి వెళ్ళిపోదామండి. అయితే దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు ఉపదేశము ఇచ్చుట అంటే కార్తవీర్యార్జునుడు అనేటువంటి అతనికి ఉపదేశం అనేటువంటిది ఇవ్వటం జరిగిందండి. ఎవరిచ్చారట? దత్తాత్రేయుడు ఇచ్చారటండి. మరి ఆ కథలోకి వెళ్ళిపోదామండి. దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశమున జన్మించినవాడు. ఇది అందరికీ తెలిసిందే అండి. దత్తప్రభువుని కొలిచేటువంటి వాళ్ళకి ఇంకా బాగా తెలుసు. అతడు కూడా లోక కళ్యాణము కొరకు ఘనకార్యములు చేసినాడు. లోక కళ్యాణము అంటే లోకానికి మేలు కలిగేటువంటి దానిని కళ్యాణము అంటాం అన్నమాట అండి. కాబట్టి ఆ ఘన కార్యములు అంటే గొప్ప కార్యములు చేయటం జరిగింది. త్రిమూర్తులు దత్తాత్రేయుని రూపమున జన్మించి ఉన్నారు. ముగ్గురు మూర్తులు కూడా దత్తాత్రేయుని రూపంలో జన్మించారు. దత్తాత్రేయుని కాలములో కార్తవీర్యార్జునుడను క్షత్రియ వీరుడు మాహిష్మతి అను నగరమును రాజధానిగా చేసుకొని పాలించుచుండెను. అదనమాట అండి. అతనికి గురువర్యులు దత్తాత్రేయులు. ఎవరికి గురువర్యులు? కార్తవీర్యార్జునకు గురువర్యులు. గురువర్యులు అంటే గురువు, గొప్ప గురువు అనమాట అండి. దత్తాత్రేయులు. ఒకనాడు కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుని ఆశ్రమంకు వెళ్ళి నమస్కరించి, మనం ఎవరి దగ్గరికి వెళ్ళినా ఫస్ట్ మొట్టమొదటగా నమస్కారం అనేది చెయ్యాలన్నమాట అండి. గురువర్య, మీ అనుగ్రహము వలన అనేక విషయములు తెలుసుకొని ఉంటిని. ఎన్నో విషయాలు తెలుసుకున్నాను. ఎవరి యొక్క అనుగ్రహంతో? దత్తాత్రేయుని యొక్క అనుగ్రహంతో అని చెప్తున్నాడు అనమాట. కానీ మాఘమాసము యొక్క మహాత్యమును విని ఉండలేదు. ఇప్పటిదాకా దాని గురించి నేను వినలేదు. కావున మాఘమాసము యొక్క విశిష్టత గురించి, మాఘమాసము ఫలము గురించి నాకు వివరించవలసినది అని కోరుచున్నాను, కోరుకుంటున్నాడు అనమాట అండి. అని దత్తాత్రేయుని కోరెను. ఈ విధంగా దత్తాత్రేయుని కోరుకోవటం జరుగుతోందండి. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునుని కోరికను మన్నించి ఈ విధముగా వివరించెను. ఆయన యొక్క కోరికను మన్నించి ఈ మాఘమాసం యొక్క గొప్పతనాన్ని చెప్తున్నాడనమాట. భూపాల, అంటే భూమిని పాలించేవాడు భూపాలుడు, అదనమాట అండి. భరతఖండంలోనున్న పుణ్యనదులకు సమానమైన నదులు ప్రపంచముందు ఎచ్చటను లేవు. ఈ ప్రపంచం మొత్తములో ఈ యొక్క భారతదేశంలో ఉండేటువంటి పుణ్యనదులు మరెక్కడా లేవు. ఈ నదులలో ముఖ్యమైనవి 12 నదులు ఉన్నాయి, జీవనదులు. దానికే పుష్కరాలు అనేటువంటిది రావటం జరుగుతుంది అదనమాట. అందుచేతనే వీటికి పుష్కర ప్రవేశము కలుగుచున్నది, పుష్కరుడు అనేటువంటిది రావటం జరుగుతోంది. బృహస్పతి ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క రాశి ఎందున్నప్పుడు ఆయా నదులకు పుష్కర ప్రారంభము అగును, పుష్కర ప్రారంభం అవుతుంది. కనుక అటువంటి నదుల యందు స్నానము చేసి దాన ధర్మములు ఆచరించిన ఎడల దాని వలన కలుగు ఫలము వర్ణించుటకు నాకు కూడా సాధ్యము కాదు. అంటే నేను కూడా వర్ణించలేను. అందున మాఘ మాసము అందు నదిలో స్నానము చేసిన గొప్ప ఫలితము కలుగుటయే కాక జన్మరాహిత్యము కూడా కలుగును. అంటే మళ్ళా పుట్టడం చచ్చిపోవడం అనేటువంటిది ఏమీ కూడా ఉండదు. కనుక ఏ మానవుడైనను మాఘ మాసములో నదీ స్నానము తప్పకుండా చేయవలెను. అటుల చేయని ఎడల ఆ మనుజుడు జన్మ జన్మలయందున తాను చేసుకున్న పాప ఫలము అనుభవించక తప్పదు. చేసిన దానికి మనం చూడండి, అన్నం వండుతున్నామండి, మనం ఎక్కువ నీళ్ళు పోసేసి పొరపాటున అన్నం ఉడికించామనుకోండి ముద్దయిపోతుంది. అంటే అది ఆ ఫలమే కదండి. తక్కువ నీళ్ళు పోసి అన్నం వండామనుకోండి బిరుసైపోతుంది. సమైన నీళ్ళు పోసి వండామనుకోండి అన్నం సమానంగా రావటం. ఇది కూడా అంతేనండి. కాబట్టి పాప ఫలములు అనుభవించక తప్పదు. మాఘమాసములో సూర్యుడు మకర రాశి ఎందుండగా మాఘ స్నానము చేసి ఒక సద్బ్రాహ్మణునకు దాన ధర్మములు చేసినచో పంచమహాపాతకములు చేసిన వాడైనను ముక్తి నొందగలడు అని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునికి ఇంకనూ ఈ విధముగా చెప్పుచున్నాడు. ఇంకా మరలా తిరిగి ఏమేమి చేయాలో చెప్పుచున్నాడుటండి. పూర్వకాలమున గంగానదీ తీరమున ఉత్తర భాగమున భాగ్యపురమను పట్టణము కలదు. అందు నివసించు జనులు కుబేరుల వలెనున్నారు. అంటే అక్కడ నివసించేటువంటి జనులు అంటే ప్రజలు కుబేరుల వలె ఉన్నారుటండి. ఆ నగరములో హేమాంబరుడను వైశ్యుడు కలడు. అక్కడ ఎవరుటండి? హేమాంబరుడు అనేటువంటి ఒక వైశ్యుడు ఉన్నాడు. అతడు గొప్ప ధనవంతుడు, బంగారు నగలు నాణెములు రాసులు కొద్దీ ఉన్నవాడు. కొంతకాలమునకు హేమాంబరుడు చనిపోయెను. ఆ హేమాంబరుడు అనేటువంటి వాడు చనిపోవటం. తండ్రి చనిపోగానే అతని కుమారులిద్దరూ తండ్రి ఆస్తిని భాగములుగా చేసుకుని పంచుకొని ఇష్టము వచ్చినట్టులా పాడు చేయుచుండిరి. అంటే తన ఇష్టానుసారముగా ఖర్చు చేయుచున్నారు. ఇద్దరూ చెరొక ఉంపిడి కత్తెను చేరదీసి, ఉంపిడి కత్తె అంటే ఉంచుకోవడం, వివాహమైనా కూడా ఒక స్త్రీని ఉంచుకున్నటువంటి వాళ్ళని ఉంపుడు కత్తే అని చెప్తామన్నమాట అండి. కుల భ్రష్టులైరి, కులాన్ని భ్రష్టత్వం చేసుకున్నారు. ఒకనాడు పెద్ద కుమారుడు దైవవశమున అడవిలో పెద్ద పులి నోటబడి చనిపోయినాడు. అంటే మనం చెప్పలేమండి, కర్మ అనేటువంటిది ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు కదా. దైవవశమున అడవిలోకి వెళుతుంటే ఒక పెద్ద పులి రావటం, అతన్ని చంపేయటం జరిగిందనమాట అండి. ఆ విధంగా చిన్న కుమారుడు వేశ్యతో ఉద్యానవనంలో విహరించుచుండగా, ఉద్యానవనం అంటే ఈ రోజుల్లో పార్కులని అర్థం అనమాట అండి. కర్మవశాత్తు త్రాచుపాము కరుచుటిచే నోటి వెంట నురుగులు గ్రక్కుచూ చనిపోయినాడు. ఇద్దరు కూడా ఒకేసారి మరణించటం జరిగిందనమాట. ఆ విధముగా హేమాంబరుని కుమారులిద్దరూ చనిపోయినారు. యమదూతలు వచ్చి వారిద్దరిని యమలోకమునకు తీసుకుని వెళ్ళిరి. చిత్రగుప్తుడు వారి జాబితాలను చూసి, జాబితాలంటే మనం చేసినటువంటి పాప పుణ్య కర్మాలను చూసి ఏమని చెప్తున్నాడో చూడండి. పెద్దవాడిని నరకంలో పడవేయమన్నాడు. నరకంలో పడవేయండి, ఇతను చాలా పెద్ద ఘోరాతి ఘోర పాపములన్నీ చేశాడని. రెండో వాణిని స్వర్గమునకు పంపించమన్నాడు. అతని జాబితాను చూసి స్వర్గానికి పంపించమని. అప్పుడు చిన్నవాడు చిత్రగుప్తునితో ఇలా అన్నాడు, అదేటండి ఇద్దరు అన్నదమ్ములు ఆస్తిని సమానంగా పంచుకున్నా, ఇద్దరం కూడా ఒక వేశ్యను అదే ఉంపుడు గత్తిని ఉంచుకున్నాము, ఇద్దరు ఇంచుమించుగా సమానమైనటువంటి పాపాలనే చేశాము, ఏనాడు పుణ్యకార్యం అనేది చెయ్యలేదు అని చెప్పడం జరిగింది అనమాట అండి. కాబట్టి ఇలా అన్నట్టండి, అయ్యా మేమిద్దరము ఒకే తండ్రి బిడ్డలము, ఇద్దరము ఒకే విధముగానే పాపములు చేసి ఉన్నాం, అయినా అతనికి నరకమును నాకు స్వర్గము ఎలా ప్రాప్తించును అని అడిగాను. నాకు ఎలా స్వర్గం వస్తుందని అడిగాటండి. ఆ మాటకు చిత్రగుప్తుడు, ఓయి వైశ్యపుత్ర, నీవు నీ వేశ్యను కలుసుకొనుటకు ప్రతిదినము ఆమెతో సంగమించి గంగానదిని దాటి అవతల గట్టున నీ మిత్రులని ఇంటికి వెళ్ళి వచ్చుచుండేవాడు. అటులనే మాఘమాసంలో కూడా నదిని దాటుతూ ఉండగా కెరటాల జల్లులు నీ శిరస్సుపై పడినవి, అందువలన నీవు పవిత్రుడు అయినావు. మరొక విషయం ఏమనగా నీ మిత్రుడు బ్రాహ్మణుడు, ప్రతినిత్యము బ్రాహ్మణ దర్శనము చేసినచో గోహత్యాది మహాపాపములు కూడా నశించును. కావున విప్రుని చూచుట వలన నీకు మంచి ఫలితమే కలిగినది. ఈ విధంగా చేయటం వల్ల తెలిసి కానీ తెలియక కానీ చేసిన ఈ విధంగా ప్రతిరోజు తాను చేయటం వలన ఏం జరిగింది? మంచి ఫలితం అనేది. అదీను కాక ఆ బ్రాహ్మణుడు జపించు, ఆ బ్రాహ్మణుడు సదాచార సంపన్నుడు అండి. ప్రతిరోజు కూడా గాయత్రీ మంత్రమును కూడా నీవు విని ఉన్నావు. గాయత్రీదేవి అంటే సూర్యభగవానుడి అంశమేనండి. కాబట్టి అటువంటి 24 అక్షరాలతో కూడిన గాయత్రీ మంత్రాన్ని ఆ సద్బ్రాహ్మణుడు పఠించటం వల్ల నువ్వు వింటూ ఉండేటువంటి వాడివి. గంగానదిలోని నీరు నీ శరీరము మీద పడినది కనుక నీ పాపములు నశించినందున నిన్ను స్వర్గానికి పంపుచున్నాను అని చెప్పటం జరిగింది తండ్రి చిత్రగుప్తుడు. ఆహా, ఏమి నా భాగ్యము! గంగాజలము నా మీద పడినంత మాత్రముననే నాకింతటి మోక్షము కలిగినదా అని ఆ గాయత్రీ మంత్రము ఆ సద్బ్రాహ్మణుడు చూడటం వల్ల మోక్షం ఈ విధంగా లభించిందా అని వైశ్యకుమారుడు సంతసించి, అంటే సంతోషాన్ని పొంది దేవదూతలతో స్వర్గంలోకమునకు వెళ్ళిపోయాను. అదనమాట అర్థం చేసుకున్నారు కదా. మరి 8వ రోజు యొక్క అధ్యాయము పూర్తి అయినది. అంటే 8వ రోజు యొక్క మాఘ పురాణం అనేటువంటిది పూర్తి అయినదండి. మరి ఇందులోని తప్పులను ఒప్పులుగా భావించండి. అలాగే అందరూ కూడా ఆదరాభిమానాలతో ఈ యొక్క వీడియోలని చూస్తూ ఉండండి. మరి మీకు తెలుసున్న వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరి ఈ యొక్క ఫలాన్ని 8వ రోజు యొక్క మాఘ పురాణం యొక్క ఫలమును ఆ పరమేశ్వరునికి అర్పిద్దామండి. పరమేశ్వరార్పణమస్తు. మరి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక అధ్యాయంతో మీ ముందుకు వస్తాను. మీ సూర్యకుమారిని. అందరికీ కూడా ధన్యవాదాలు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.
జై శ్రీరామ్. ఈ వీడియోలోనండి చలివిడి అనేటువంటి పదార్థాన్ని చూపిస్తాను. అయితే ఈ చలివిడి ఎలా తయారు చేయాలి అంటే కొంతమంది చలివిడి అంటారు, చనివిడి అంటారండి. భాష అంటే ప్రాంతాన్ని.